సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రానికి చెందిన ఎన్నారై ఏళ్ల రామ్రెడ్డికి గౌరవ డాక్టరేట్ పొందడంతో పలువురు అభినందించారు. B C study circle director Jella Venkataswamy, CESS director అంజిరెడ్డితో పాటు వారి మిత్ర బృందం శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. సింగపూర్ ఎన్నారై ఏళ్ల రామ్రెడ్డికి Asian International Culture Research University, Mysore, Tamil Nadu వారు ఏళ్ల రామ్రెడ్డి సామాజిక సేవలను గుర్తించి ఆయనకు గౌరవ డాక్టరేట్ అవార్డు అందించడం అభినందనీయమని మిత్రులన్నారు. సంఘాలు, సామాజిక కార్యకర్తలు, రాజకీయ నాయకులు, మేధావులు, ఇతర రంగాలకు చెందిన వారు హర్షం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలిపారు. రానున్న రోజుల్లో మరిన్ని సేవలందించి ఉన్నత స్థానాలకు ఎదగాలని తోటి మిత్రులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, వారి తోటి బృందం పాల్గొన్నారు.
మనం బతుకుతూ పక్క వాళ్ళని కూడా బతికియాలనేసి మా నాన్నగారు ఎప్పుడు నేర్పేవాళ్ళు. సో ఆయన మార్గంలోనే నడుచుకుంటూ అందరికీ మనకు తోచిన సహాయం చేస్తూ ఉండాలనే ఉద్దేశంతో చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. సో ఇక్కడ చదువుకున్న విదేశాలకు ఉద్యోగరీత్యా వెళ్ళినా కూడా అక్కడ కూడా సమాజ సేవ చేయడం, ఇలాంటి చేసే కార్యక్రమాలన్నింటినీ గుర్తించి తమిళనాడులోని యూనివర్సిటీ వాళ్ళు గుర్తించి మన సేవా కార్యక్రమాలను చూసి సో వాళ్ళు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. సో సో ఇలాంటి అవార్డులు రావడం వలన మనకి ఇంకా బాధ్యత పెరిగింది. సో ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాము. సో సేవా కార్యక్రమం నాన్నగారి పేరు మీద ఇంతకుముందు చేశాము. ఇక నుంచి కూడా నాన్న పేరు మీదనే, ఆయన ఆదర్శం కాబట్టి సో చేసే ప్రతి కార్యక్రమము ఆయన పేరు మీదనే చేస్తాను. సో మిత్రులందరూ సేవ సన్మానించేందుకు.